దీప మల్లెపూలు పెట్టుకొని కార్తీక్ దగ్గరకు వస్తుంది. ఇక కార్తీక్ అయితే అక్కడ కూర్చుని ఉంటాడు. ఇక కార్తీక్ దీపతో ఒక గుడ్ న్యూస్ చెప్తానంటాడు. అది ఏంటి అని చెప్పి దీప అడుగుతుంది. దాంతో కార్తీక్ అయితే మనం అత్తయ్యని మామయ్యని రేపే కలపబోతున్నాము అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే దీప చాలా సంతోషిస్తుంది. ఎంత మంచి శుభవార్త చెప్పావు బావా, అయినా నువ్వు ఇంత మంచి శుభవార్త చెప్తావని అనుకోలేదు, ఎలా కలుపుతారు బావా అని చెప్పి దీప అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే తాతయ్య నాతో మాట్లాడాడు, తాతయ్య ఏదో ప్లాన్ చెప్తానన్నాడు, ఆ ప్లాన్ మనం ఫాలో అయితే అత్తయ్యని మామయ్యని కలిపేయచ్చు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తుంది. బావా నాకు ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకు ఈరోజు రాత్రికి నిద్ర పట్టదు బావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే అవునా, ఎందుకు నిద్ర పట్టదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో దీప అయితే బావా ఆనందం బావా ఆనందం, అమ్మ నాన్న కలుస్తున్నారంటే ఆనందంగా ఉండదా చెప్పు, నాకు ఈరోజు రాత్రి నిద్ర పట్టదు, ఎంత వేరం ఉదయం అవుతుందా, ఎంత వేరం వాళ్ళిద్దరిని కలుపుతామా అని ఎదురు చూస్తున్నాను బావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే సరేలే నీకు నిద్ర పట్టకపోవడానికి ఒక మంచిదే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే దీప అయితే ఎందుకు బావా నీకెందుకు మంచిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనందం ఆనందం మరదలా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో దీప అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక అది చూసి కార్తీక్ అయితే సరేలే నువ్వు పాల గ్లాస్ తీసుకుని వచ్చే, మనం తేల్చుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి, తేల్చేసుకుందామని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే దీప సిగ్గుపడుతూ బావా నువ్వు మనసుకు కూడా గిలిగింతలు పెడతావు బావా, నువ్వు చాలా మంచివాడివి, నీ మనసు చాలా వెన్నలాంటిది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే నువ్వు వెళ్ళు మరదలా వెళ్ళు, నువ్వు వెళ్ళి పాల గ్లాస్తో వచ్చే, మనం తేల్చుకోవాల్సిన పనులు బోల్డ్ ఉన్నాయి అని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో దీప అయితే సరే బావా ఇప్పుడే తీసుకుని వస్తాను అని చెప్పి నవ్వుతూ దీప అలా వెళ్తుంది. ఇక అది చూసి కార్తీక్ అయితే చాలా సంతోషిస్తాడు. దీప ఇలా సంతోషంగా ఉండాలి అంటే, ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలి అంటే అత్తయ్యని మామయ్యని కలపాలి అని చెప్పి కార్తీక్ అనుకుంటూ ఉంటాడు.